హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sandrana Telugu ammai. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి కర్ర పెండలం chips అనమాట. ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. నేను ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. సో మీరు కూడా ట్రై చేసి చాలా తినండి, పిల్లలకి చాలా చాలా ఇష్టంగా తింటారు. సో ఫస్ట్ కర్రపెండలం తీసుకొని పైన చెక్కు తీసుకోవాలండి. వీటి కోసం లేత కర్రపెండలం అయితే బాగుంటుంది, ముదురుదైతే మనం కట్ చేసుకోవడం చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. సో చూసారు కదండి, నేను ఎలా కట్ చేశాను, అలాగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి స్లైసెస్ లాగా. మరి ఎక్కువ పెద్దగా కట్ చేస్తే అవి వేగటానికి చాలా టైం పడుతుంది అనమాట. సో ఆయిల్ ముందుగా బాగా హీట్ చేసుకోవాలి. బాగా హీట్ చేసుకున్న ఆయిల్లో మనకు కట్ చేసుకున్న ఇవి కర్రపెండలం అనేది వేసేసుకుని ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. టోటల్ బ్రౌన్ కలర్ వస్తే మాడిపోతాయి. సో లైట్ లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేసేటప్పటికి తీసేసుకోవాలండి. చాలా సింపుల్ రెసిపీ, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు, చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్ కింద పెట్టిన చాలా బాగా తింటారు. సో చూసారు కదండి, లైట్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసరికి తీసేస్తున్నాను. సో మీరు కూడా అలాగే చేయండి. సో నెక్స్ట్ అవి కూడా అలాగే వేసుకుని ఫ్రై చేసుకోవాలి. సో గుర్తుంచుకోవాలండి, మరీ బ్రౌన్గా వచ్చిందంటే మాత్రం తీసేసరికి అవి చల్లారేసరికి మాడిపోతుంది. సో నార్మల్గా మనం బ్రౌన్ కలర్ వచ్చేసరికి తీసుకోవాలి. ఇలాగ ఒక జాలి గిన్నెలో వేసుకోవాలండి. అప్పుడే మనకి ఆయిల్ అనేది కిందకి పోతూ ఉంటుంది. మనం అది మిక్స్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. సో కొంచెం చల్లారిన తర్వాత నేను కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇలా స్ప్రింకిల్ చేసుకున్నట్టు వేసుకోవాలి. సో సాల్ట్ అనేది కొంచెం తక్కువగా వేసుకోండి. కారం మనకు టేస్ట్ సరిపడా, పిల్లలు తింటే కొంచెం తక్కువగా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని చూసుకోండి, ఇలా టాస్ చేస్తున్నాను. అలా టాస్ చేస్తూ ఉంటేనే బాగా అన్నిటికి పడుతుంది అనమాట. సో మనం టాస్ చేస్తూ అలా కలుపుతూ ఉండాలి, అప్పుడు అన్నిటికీ బాగా పడుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదండి. నెక్స్ట్ వచ్చేసి వీటిని పక్కగా తీసుకోవటమే అండి. మనకి ఇంకా మీకు నచ్చితే కొంచెం ఆనియన్స్, లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మీరు కావాలనుకుంటే ఇందులో చాట్ మసాలా కూడా యాడ్ చేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. Thanks.